పదవ అధ్యాయం పదవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
గొర్రెలు గొర్రెలు పోవు ద్వారమును నేనే, నాకు ముందు వచ్చి దోచుకుని వారునై ఉన్నారు.
గొర్రెలు పోవు ద్వారమును నేనే, నాకు ముందు వచ్చిన వారందరూ దొంగలను దోచుకుని వారునై ఉన్నారు.
గొర్రెలు వారి స్వరము వినలేదు.
గొర్రెలు వారి స్వరము వినులేదు.
నేను నేనే ద్వారమును, నా.
నేనే ద్వారము, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేయుచుండును.
లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేయుచుండును.
చాలు. పదకొండు. నేను గొర్రెలకు మంచి కాపరి, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. ఈ పదో అధ్యాయం యేసుక్రీస్తు ప్రభువారు బోధించిన ఈ మాట ఇజ్రాయెల్ ప్రజల కొరకు, అలాగే ఆయనను విశ్వసించిన ప్రజలందరి కొరకు కూడా సంబంధించినవి. అంటే ఆయనను విశ్వసించిన వారందరూ కూడా అందరికీ ఆయన గొర్రెల కాపరిగా ఉంటే, ఆయన విశ్వసించిన వారందరూ కూడా ఆ కాపరి యొక్క గొర్రెలుగా, అంటే విశ్వాస సమూహం. ఇక్కడ గొర్రెలకు సంబంధ ప్రత్యేకంగా గొర్రెలు అని ఆయన అన్న మాటని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఏంటంటే మేకలు అనలేదని గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఏమన్నాడు? గొర్రెలు అన్నాడు. మేకలకు గొర్రెలకు చాలా వ్యత్యాసం ఉంటుంది. మేకలకు గొర్రెలకు చాలా వ్యత్యాసం. గొర్రెలు నిజముగా ఆ కాపరి వాటితోనే ఉంటే, లేదు గొర్రెలు ఆ కాపరితోనే ఉంటే ఆ కాపరి యొక్క స్వరాన్ని మాత్రమే వింటాయి, ఇంకెవ్వరి మాట వినవు ఎక్కడా కూడా. ఒకవేళ ఈ గొర్రె వేరొక కాపరికి అమ్మబడినా ఆ కాపరికి అలవాటు అవ్వటానికి చాలా టైం పట్టింది. అప్పటిదాకా అప్పటి వరకు ఏ కాపరి స్వరాన్ని అయితే విని ఏ కాపరితో నడిచిందో ఆ గొర్రె, ఆ కాపరినే జ్ఞాపకం పెట్టుకుంది. ఒకవేళ అమ్మిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ఈ కాపరి ఎక్కడ కనపడ్డా ఆయన స్వరం విన్నా వెంటనే ఆ గొర్రె అతని దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. Praise the lord, hallelujah.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును.
అందుకనే ఇక్కడ ప్రభు అంటున్నాడు, గొర్రెలు పోవు ద్వారమును నేనే.
నేనే.
నా ద్వారా ఎవడైనా లోపలికి వచ్చి బయటికి పోవచ్చు ఉన్నా వాడు ఎలా ఎలా ఉంటుందంట చూడండి, బయటికి వచ్చు మేత మేయుచు నుండును. ఏం చేస్తాడు?
మేత మేయుచుండు.
వస్తున్నాం పోతున్నాం, వస్తున్నాం పోతున్నాం కదా.
గొర్రెలు మేత మేస్తే ఏం జరుగుతుంది? ఏం జరిగింది చెప్పండి? అవి వచ్చి పోతూ మేత మేస్తూ మే రావటం, మేత మేయటం, వెళ్ళటం, మరలా రావటం, మేత మేయటం, వెళ్ళటం.
బలంగా తయారు
ఏం జరిగింది చెప్పండి?
బలంగా తయారై
బలంగా తయారవుతుంది. ఇంకా ఇంకేం చేస్తాయి గొర్రెలు?
శక్తి ఉంటుంది.
ఏం చేస్తాయి?
వేరే గొర్రెలు
పిల్లల్ని కంటాయి కదా, పిల్లల్ని కనాలి, పాలు ఇస్తాయి. అంటే గొర్రెల దొడ్డిలో గొర్రెలు పెరగటం ప్రారంభమైంది. ఎప్పుడు నిజముగా ఈ గొర్రెలు ద్వారము లోపలికి వచ్చి బయటికి వెళుతూ మేత మేస్తూ ఉంటే, విశ్వాసుల జీవితంలో మరి ఎంతవరకు మనము సంఘములో ఉపయోగకరంగా ఉన్నాం గొర్రెలాగా అనేది మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. మేత మేస్తూ బలంగా తయారవుతూ ఉన్నాము. బలంగా తయారైన మనము పాలిస్తూ పిల్లల్ని కని పాలిస్తూ ఉన్నాము. ఇకపోతే సరే, మనం ప్రభువు గురించే మాట్లాడదాం. గొర్రెలు మనం పక్కన పెడితే ప్రభువు గురించి మాట్లాడదాం. ప్రభు ఏమంటున్నాడు? గొర్రెలు పోవు ద్వారాన్ని నేను అన్నాడు. తర్వాత ఆయనకు ముందు వచ్చిన వాళ్ళందరూ దొంగలు అన్నారు. పక్కన పెడితే తర్వాత నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణాన్ని.
శక్తి
పైన ఇంకా ఉంది, ఆయన మాట్లాడుతూ ఉంటే ఆ స్వరం విని అవి ఆయన వెంబడిస్తూ ఉంటాయంట. మరి ఆయన వెంబడిస్తున్నామా మన జీవితంలో, విశ్వాస జీవితంలో? ఆయన వెంబడించేటటువంటి స్వరాన్ని మనం విన్నామా, లేదంటే రకరకాల స్వరాలు వింటున్నామా? ఈరోజు విశ్వాసికి నిజంగా చాలామందికి ఎవరు ఏ ఎవరు వాళ్ళ జీవితంలో, విశ్వాస జీవితంలో ఎవరు కాపురో వాళ్ళకి తెలియదు. టీవీలు వచ్చినాయి కదా, టీవీలు వచ్చినాయి, లైవ్లు జరుగుతున్నాయి, లైవ్ ప్రోగ్రామ్స్. ఏ అవునా? కూర్చుంటాడు ఆయన, లైవ్ ప్రార్థన పెడతాడు, ఈయన లైవ్ ప్రార్థన పెడతాడు, కూర్చుంటారు. ఎవరు అసలు నిజంగా ఆ సేవకుల కన్నా తెలుసా నేను ఎవరికి కాపరిగా ఉన్నాను? చాలా జాగ్రత్తగా ఉండాలి మనం, చాలా జాగ్రత్తగా వినాలి కూడా, చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి వాక్యాన్ని. ఇవన్నీ చెబితే ఏంటి ఇంత లోతుగా ఏమున్నాయి ఇందులో? చాలామంది వాక్యం తెలియదు కాబట్టి, వాక్యం చదవరు కాబట్టి.
విశ్వాసులు వాక్యం చదివేవారైతే వాళ్ళ జీవితానికి ఒకే ఒక్క కాపరి ఉంటాడు, ఒకరి స్వరమే వింటాడు, రకరకాల స్వరాలు వినడు. దానికి మనం ఉదాహరణగా మోషే గారిని తీసుకోవాలి. జమ్ము పెట్టెలో భద్రం చేయబడిన మోషే, కీలుతో భద్రం చేయబడినటువంటి మోషే ఉన్న జమ్ము పెట్టె, రకరకాల నీళ్లు పోకుండా ఆ యొక్క మోషే గారు మరలా నీటిలో మునిగి పోకుండా, కొట్టుకొని పోకుండా, ఆ యొక్క జమ్ము పెట్టె పాడైపోకుండా కీలు పూయబడినటువంటి పెట్టె. మరి విశ్వాసి పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి పెట్టెలో ఉన్నటువంటి విశ్వాసి. కీలు అంటే పరిశుద్ధాత్మ, అంటే పరిశుద్ధాత్మ చేత ఆవరించబడి ఉండాలి విశ్వాసి. ఆ విశ్వాసిలో ఉన్నటువంటి ఆత్మ దేవుని ఆత్మ చేత భద్రం చేయబడి ఉండాలి. దొంగల స్వరం వినవు. మరి ఇప్పుడు అందరి స్వరాలు వింటున్నాయే, కారణం ఏంటి అంటే ఈ స్వరం వినేటటువంటి విశ్వాసి ఆత్మలో దేవుని వాక్యానికి చోటు లేదు, సరైన వాక్యానికి చోటు లేదు, సరైన వాక్యానికి చోటు లేదు. ఎవరేది చెప్పినా నమ్మేస్తాం, కానీ అందరూ చెప్పేది మాత్రం, అందరూ చెప్పేదానికి ఏదన్నా వ్యతిరేకంగా ఎవరన్నా చెప్పారంటే వాళ్ళ దేవున్నాం. ఎందుకు? వాళ్ళు సరైన ఈ వాక్యాన్ని చెప్పినా వాళ్ళు సరైన వాళ్ళు కాదు అని. అంటే ముందు విశ్వాస జీవితంలో వాక్యానికి చోటు లేదు. జీతగాడు జీతగాడే అంటే వాళ్ళందరూ జీతగాళ్ళ ఏమో చెప్పలేము. అందులో ఎందరు జీతగాళ్ళో తెలీదు, ఎందరూ తాము ప్రాణం పెడతారో తెలీదు, ప్రాణం పెట్టే సమయానికి ఏమైపోతారో తెలీదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నారు, నేను గొర్రెలకు మంచి కాపరిని, తండ్రి నన్ను ఎలాగున ఎరుగునో నేను తండ్రిని ఎలాగ ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలు ఎరుగుదును, నా గొర్రెలు నన్ను ఎరుగును. పదిహేను వచనం. మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను. ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలను నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావలెను, అవి నా స్వరం వినును. అప్పుడు మంద ఒక్కటియు గొర్రెల కాపరి ఒక్కడును అగును. అది ఇది అన్య జనాంగం గురించి, మనందరి గురించి. ఇజ్రాయేలు గొర్రెలు, అన్య అన్యజాతి గొర్రెలు, వీటన్నింటిని తోడుకొని ఇజ్రాయేలు గొర్రెలతో కలిపి ఒకే దొడ్డిలో ఉంచాలి అని దేవుని యొక్క ప్రణాళిక. యేసు ద్వారా దేవుడు అది జరిగించాడు, జరిగిస్తూ ఉన్నాడు. Praise the lord, hallelujah.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును.
మంచి గొర్రె తన గొర్రెల కాపరి స్వరాన్ని వింటది.
పిచ్చి గొర్రె, పిచ్చి పట్టిన గొర్రెలు ఉంటాయి తెలుసా? పిచ్చి పట్టిన గొర్రెలు. ఈ పిచ్చి పట్టిన గొర్రెలు సరిగా అంటే మైండ్ సరిగా లేకపోతే ఏమైంది? ఏ స్వరాన్నైనా వినేస్తాయి, వింటాయి. కానీ వెళితే వెళితే, లేకపోతే లేదు. కానీ మంచి గొర్రె ఆ గొర్రెల కాపరి స్వరాన్ని మాత్రమే వింటాయి. చాలా మనం మైండ్ని పాడు చేసుకోకూడదు. మైండ్ పాడైపోయినా, ఆత్మ పాడైపోయినా ఏమవుతాం? పాడైపోతాం. ఇంక మనకు దేవుని వాక్యం ఎక్కదు, ఇంక దేవుని వాక్యం ఎక్కదు. మనం కూడా కొంతమంది సంఘంలో ఉన్న వారిని ఉదాహరణగా తీసుకొని జాగ్రత్తగా ఉండాలి. అవి దృష్టాంతములుగా మన సంఘంలో జరగబడ్డాయి. వారిని చూసి మనము అలా ఉండకూడదని నేర్చుకోవాలి. Praise the Lord, hallelujah.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును.
కొందరిని చూసి అలా ఉండకూడదు నేను నేర్చుకోవాలి మనం. అంటే దేవునికి ఇవ్వాల్సిన ప్రాముఖ్యత, దేవునికి ఇవ్వాల్సిన ప్రయారిటీ, దేవుని ఆత్మకి ఇవ్వాల్సిన ప్రాముఖ్యత, దేవుని వాక్యానికి ఇవ్వాల్సినటువంటి ప్రాముఖ్యత, బల్లారాధనకి ఇవ్వాల్సిన ప్రాముఖ్యత, బల్లలో చేతులు వేసినప్పుడు ఎలా జీవించాలో మనకు పరిశుద్ధాత్ముడు పౌలు గారి ద్వారా చెప్పిన మాటలను బట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. అందుకని కొన్ని దృష్టాంతాలు జరగ జరిగినాయి కాబట్టి వాటిని చూసి మన జీవితంలో ఇలా జరగకూడదు, నేను దేవునికి నమ్మకంగా ఉండాలి అని తాపత్రయం మనలో ఉండాలి. Praise the Lord, hallelujah.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును.
ఆ తాపత్రయం లేదనుకో, దేవుని వాక్యానికి మన హృదయంలో చోటు లేదనుకో, మన జీవితము ఒక మోసపూరితంగా ఉంటుంది. పైకి ఒక రకంగా కనపడతాం, లోపల మన రహస్య జీవితం రహస్యంగా రకరకాలుగా ఉంటుంది. అమాయకంగా కనపడతాం, లోపల చేసేవన్నీ చేస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. ఎంత అమాయకుడో, ఎంత అమాయకురాలో అని మనం ముఖం చూడగానే అనుకుంటాం, కానీ వాళ్ళ వ్యక్తిగత జీవితము ఎంత భయంకరంగా ఉంటుందో తెలియదు. ఎవరికైనా తెలుసు? దేవునికి మాత్రం తెలుసు తప్పనిసరి. అది బయటపడినప్పుడు ఓ ఇక్కడి నుంచి మనం తప్పించుకోవాలి, తెలుస్తున్నట్టున్నాయి మన రహస్యాలు అని తప్పించుకొని వెళ్ళిపోవటానికి మార్గం వెతుక్కుంటాం. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మన జీవితంలో ఏదైనా తప్పు ఉంటే ఏం చేయాలి? దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి వదిలేసి ప్రభువుకు మరలా నమ్మకంగా ఉండటానికి తాపత్రయపడాలి. తాపత్రయపడాలి. చాలు ఇప్పుడు దాకా నేను చేశాను.
నాకు దేవునితోనే కావాలి జీవితం అని తాపత్రయం ఉండాలి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉందాం. గొర్రెల కాపరి స్వరాన్ని విని, ఆ స్వరం వచ్చే స్వరం ఎక్కడి నుంచి వస్తుంది? తండ్రి పంపించే తండ్రి ఏ విధంగా తండ్రి ఏ విధంగా ఎరిగి ఉన్నాడో ప్రభువుని, ప్రభు ఏ విధంగా తండ్రిని ఎరిగి ఉన్నాడో అలాగే ప్రభువు ఆయన గొర్రెలను ఎరిగి ఉంటాడు, గొర్రెలు ఆయనను ఎరిగి ఉంటారు కదా. వాక్యం తెలిసి ఉంటేనే ఇదంతా, ఈ వాక్యములో ఉన్నదంతా నీకు తెలిసి ఉంటేనే నీకు వచ్చే స్వరం కరెక్ట్గా ఉందా లేదా అని అర్థమైంది. Praise the lord, hallelujah. ఈ స్వరం కరెక్ట్గా ఉందా లేదా అని ఎప్పుడు నీకు తెలుస్తుంది? నీకు ఇందులో ఉన్న వాక్యం తెలిస్తేనే, లేకపోతే లేదు. నువ్వు కూడా ఎలా ఉంటావు? భ్రమలో ఉంటావు. అందుకని ఆ భ్రమలోనే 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 ఉండి ఏమవుతావు? చివరికి వెళ్ళిపోతావు, వదిలిపెట్టేసి వెళ్ళిపోతావు. వాక్యం అర్థం కాక, వాక్యాన్ని అర్థం చేసుకునే మనసున్నా ఆ మనసుని వాక్యంతో మనం సరి చేసుకోకపోవటం, చీకటిలో ఉండటం, దేవుని వ్యతిరేకమైన పనులలో ఉండటం, వ్యక్తిగత జీవితంలో రహస్యంగా జీవించటం, కుటుంబంలో కూడా రహస్యమే. జాగ్రత్తగా, భార్య దగ్గర రహస్యమే, భర్త దగ్గర రహస్యమే, పిల్లల దగ్గర రహస్యమే, అంతా రహస్యమే. ఏ రహస్యము దేవుని దగ్గర దాగిద్ది? Praise the lord, hallelujah.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును.
మనుషులంటే ఇళ్లలో ఉండరు, కానీ దేవుని ఆత్మ, దేవుని కనుదృష్టి అంతటా ఉంటుంది. Praise the lord, hallelujah.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును.
చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం వినే గొర్రెల ద్వారము యేసయ్య. మరి ఆ ద్వారములో మనం వెళుతున్నామా? మేత మేస్తున్నామా? బలం పొందుకుంటున్నామా? మరి ఆ బలాన్ని పొందుకున్న మనము ఆ గొర్రెల దొడ్డిలో పిల్లల్ని కని గొర్రెల దొడ్డిని విస్తరింపజేస్తున్నామా లేదా? మనసున్న గొర్రెలు ఆలోచించాల్సింది, యేసును వెంబడించేటటువంటి విశ్వాసులు ఆలోచించాల్సింది ఎలా ఉన్నాము. చాలా జాగ్రత్తగా ఉండాలి. గొర్రెలు గొర్రెల కాపరి స్వరాన్ని వింటాయి. ఆ కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెడతాడు. ఆ కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెడతాడు. అందులో ఏమాత్రం సందేహము లేదు. ప్రభునందు ప్రియమైన దేవుని సంఘమా, చాలా జాగ్రత్తగా ఉందాం. వాక్యాన్ని మనసుతో చదవాలి, వాక్యాన్ని మనసుతో చదవాలి, హృదయముతో వాక్యాన్ని చదవాలి. అందుకనే వాక్యాన్ని అమ్మి హృదయం అనే పలకల మీద రాసుకోమన్నాడు. ఎలా రాయబడిద్ది అది అంటే, వాక్యానికి మనం ప్రతి దినము ప్రాముఖ్యత ఇస్తే ఆ వాక్యము మన హృదయం మీద వ్రాయబడి ముద్ర వేయబడి అది మనము పరిగెడుతూ కూడా చదువుకునే వీలుగా ఉంటుంది. Praise the lord, hallelujah.
పరిశుద్ధ దేవునికి మహిమ
యెహోవా నామానికే
ప్రభునందు ప్రియమైన దేవుని సంఘం, హృదయముతో మనసుతో వాక్యాన్ని చదువుదాం. ముద్ర హృదయములో వాక్యాన్ని ముద్ర వేసుకుందాం. పరుగెడుతూ కూడా దాన్ని చదివేటటువంటి ఒక క్రమ పద్ధతిని మన జీవితంలో కలిగి ఉందాం. కాబట్టి ఈ మాటలను బట్టి చాలా జాగ్రత్తగా ఉందాం. గొర్రెలు పోయే ద్వారంలోనికి మనం వచ్చాం. గొర్రెలు పోయే ద్వారం యేసయ్య. యేసయ్య దగ్గరకు వచ్చి మేత మేసి వెళ్ళేటప్పుడు బలాన్ని పొందుకోవాలి. ఆత్మలో బలం ఉండాలి. ఒకవేళ నీ ఆత్మలో బలం లేకపోతే నీ జీవితం, నీ ఆత్మ నడిపింపు అగమ్య గోచరం, ఏం అర్థం కాని స్థితిలో ఉంటుంది. కాబట్టి వచ్చి వెళ్ళేటప్పుడు నువ్వు మేత మేస్తూ వెళ్ళుతూ ఉన్నావు కాబట్టి ఆ మేత నీకు బలాన్ని ఇవ్వాలి, ఆత్మీయ బలాన్ని. జీవాహారం నేనే అన్నాడు. మరి ఆహారం తిన్నప్పుడు బలం పొందుకోవాలి కదా. ఆత్మలో బలమేది మనకు? జాగ్రత్తగా జీవించుదాం, ఆత్మలో బలవంతులుగా ఉందాం. అందుకనే పౌలు అన్నాడు, క్రీస్తు యేసునందు కృపచేత బలవంతుడు కమ్ము. ఎస్, బలవంతుడివి కా. ఎందుకు? అపవాది తంత్రాలు ఎదిరించాలి. ఎదిరించాలంటే సర్వాంగ కవచం ధరించుకోవాలి. సర్వాంగ కవచం ధరించుకోవాలంటే ఆత్మలో బలం పొందుకోవాలి దేవుని క్రీస్తు కృపతో. ఆత్మలో బలం పొందుకోవడానికి నువ్వు వచ్చిపోతున్నావు. ఆత్మలో బలం ఎంతవరకు పెరిగింది? కాబట్టి ఇవన్నీ ప్రశ్నించుకొని మనము హృదయంలో ప్రభువుకి ఇచ్చే ప్రాముఖ్యతను మనం ఎంతవరకు ప్రాముఖ్యత ఇస్తున్నామో ఏంటో ఒకసారి మనల్ని మనం విచారణ చేసుకుందాం. దేవుణ్ణి ఘనపరచడానికి మనము సిద్ధపడదాం. దేవుడి మాటలను ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్. Praise the Lord. Hallelujah.
యెహోవా నామానికి మహిమ కలుగును గాక.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును.
నీతి స్వరూపిణి యెహోవా ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. మోకరించి ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, కృపగల తండ్రి, సహాయకుడా, నజరేయుడైన యేసు నామములో నీ సన్నిధిలోకి వస్తున్నాం తండ్రి. Thank you నాయన. పరమ తండ్రి యెహోవా, నజరేయుడైన యేసు నామములో మోకరించిన బిడ్డలందరిపై మీ ఆత్మ ఉంచు. గొర్రెలు పోవు ద్వారమైన యేసయ్య దగ్గరకు వచ్చి ఆయన ద్వారము గుండా ప్రవేశించి లోపలికి వచ్చి తండ్రి ఆయన పెట్టే మేత తింటూ, ఆయన పెట్టే ఆహారము తీసుకుంటూ బలం పొందలేని స్థితిలో ఉన్న నీ బిడ్డలపై మీ ఆత్మ ఉంచి మీ నామానికి మహిమ తెచ్చు. ప్లీజ్ నాన్న, క్రీస్తు యేసునందు కృపతో బలవంతులై ప్రభువా అనేకులకు ఆశీర్వాదకరంగా, అనేకులకు మాదిరిగా నీ బిడ్డలు యేసు నామములో నిలబడుదురుగాక అని ప్రార్థిస్తాను.
ఆమేన్.
సహాయం చేసి ఆశీర్వదించిన నామం తెచ్చుకుంటూ వచ్చిన బిడ్డలు అనారోగ్యాలతో బాధపడుతున్న వారికి యేసునామములో స్వస్థత దయచేయండి. రాలేకపోయిన వారిని తండ్రి ఒకవేళ అనారోగ్యాలతో బాధపడుతూ ఉంటే యేసునామములో బిడ్డలను స్వస్థపరచండి. మీ కృపతో మీ ఆత్మతో మంచి ఆరోగ్య బలము శక్తిని దయచేయండి. మీ నామానికి మహిమ తెచ్చుకోండి.
దూర ప్రాంతంలో ఉన్న కుటుంబాలు యేసునామములో మీ కృపలో భద్రంగా ఉందురుగాక.
ఆమేన్.
వారికి బిడ్డలకు మంచి ఆరోగ్య బలము శక్తి కలుగును గాక. సహాయం చేసి ఆశీర్వదించి మీ నామం తెచ్చుకోండి. అల్ప అయోగ్యత నేను నా భార్య మీరు ఇచ్చిన పరిచయం కొనసాగించడానికి జ్ఞానము, తెలివి, వివేచన మీ ఆత్మ ద్వారా మాకు దయచేసి నామం మహిమ తెచ్చు. చింటూ హనిని మీ పరిచర్యలో వాడుకోండి. మీ నామాన్ని మహిమ తెచ్చు. సహాయం చేయండి. మీ కృపలో తండ్రి కూడి ఉన్న బిడ్డలందరినీ మీ కృపాత్మతో ఆశీర్వదించి అభిషేకించండి. చంటి బిడ్డల మీ సన్నిధిలో పెడతాను. మంచి ఆరోగ్య బలము శక్తిని దయచేయండి. రాను దినాల్లో యవ్వనస్తులను, ఈ బిడ్డలను, చంటి బిడ్డలను రాను దినాల్లో మీకు ఉపయోగ పాత్రలకు మీ సన్నిధిలో వాడుకొని మీ నామం తెచ్చుకోండి. సహాయం చేయండి. సమస్త మహిమా ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని కృప, యేసుక్రీస్తు ప్రభువారి సంతోషము, సమాధానము, పరిశుద్ధాత్మతో నిండిన సహవాసం మనకును లోకం సకల పరిశుద్ధులకు సదాకాలము తోడే నడిపించును గాక.
ఆమేన్.